పోలీస్ స్టేషన్ లో ప్రాణాలు వదిలేస్తాను మా ఇంటి మీద మళ్ళీ నిన్న రాత్రి నలుగురు నలుగురు ఆడవాళ్ళు వచ్చారు ప్రతిసారి వంట కి ఫోన్ చేసి సహాయం అడగాల్సి వస్తుంది శేఖర్ భాషా అండ్ రాజ్ తరుణ్ ఇద్దరు కలిసి నా మీద ఇంత దాడికి చేస్తున్నారు ఇంత కోర్టులో ఉన్న కేసుని మళ్ళీ నా మీద దాడికి ఎందుకు పాల్పడుతున్నారు ఒక్కొక్క నిమిషం కూడా ప్రాణభయంతో బతకాల్సి వస్తుంది ఇదే నర్సింగ్ పోలీస్ స్టేషన్ లో గంట సేపు వెయిట్ చేస్తాను నేను నాకు నిన్న కంప్లైంట్ చేస్తాను అక్నాలజ్మెంట్ ఇచ్చారు ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు ఇంకా నా ప్రాణం పోయాక తీసుకుంటారా ఇప్పుడు నాకు వీళ్ళు రెస్పాండ్ ఇవ్వకపోతే నేను సిపి ఆఫీస్ సిపి గారు నెల్లీ కలుస్తాను దయచేసి మీరు రావాలి నాకు మీడియా సపోర్ట్ తప్ప ఏ సపోర్టు లేదు పోలీసులు కూడా నాకు నాకు నన్ను సేవ్ చేయట్లేదు ఫిజికల్ గా దాడి జరుగుతుంది నా పైన నలుగురు వచ్చి మా మా ఇంట్లోకి రావడానికి ప్రయత్నించారు మా డాడీ ఒక ని బలవంతంగా బయటికి పంపించడం జరిగింది వదిలేస్తానండి ఇంకా వాళ్ళు ఎవరో చంపే బదులు ఎలాగో చంపేస్తారు చంపుతారు అని ఇక్కడే ప్రాణాలు వదిలేస్తాను నేను ఇంకా ఏం నష్టం రావట్లేదు అండి మనుషుల్ని పంపిస్తున్నారు వాళ్ళు ఏం కేర్ టేకర్స్ అండి గుండాల్లో ఉన్నారు కేర్ టేకర్ ఒక మనిషిని పెట్టి రానివ్వద్దు అనుకున్నారు సరే వృద్ధులకి రావాలి ప్లీజ్